హాయ్ హలో నమస్తే, welcome to SAS TV. నేను మీ వినీత్. ఈ రోజు కూడా సరికొత్త కంటెంట్తో మేము ముందుగా వచ్చేసాను. ఈ రోజు వీడియోలో మీకు ఒక స్పెషల్ స్టోరీ అయితే చూపించబోతున్నా. ప్రజెంట్ మనం అయితే నెల్లూరులో ఉన్న వెంకట్రాపురం రెండో వీధిలో అయితే ఉన్నాం. అదే మన విజయమహల్ గేట్ సెంటర్ నుంచి రెండో వీధి అనమాట. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే మీకు ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ కనిపిస్తూ ఉంటుంది. ఒకప్పుడు ఈ ఐరన్ పని కానీ ఆ బట్టలు కానీ ఎక్కువ ఇల్లైతే చేసేవాళ్ళు రజకులు. అంటే ఒకప్పుడు కులవృత్తిగా ఉండేది, కానీ ఇప్పుడు అంతా బిజినెస్ అయిపోయింది. వాళ్ళు మాత్రమే కాక ఇంకా చాలామంది చేస్తూ ఉంటారు అనమాట. ఒక్కసారి వాళ్ళతో వెళ్ళి అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ స్టైల్ మొత్తం నుంచి మీకు డీటెయిల్గా చూపిస్తా. ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూసేయండి. అన్న నమస్తేనా, ఏం పేరు మీ పేరు?
నమస్తే. చంద్రయ్య.
చంద్రయ్య. ఇప్పుడు ఈ పని మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి. చిన్నప్పటి నుంచి అంటే మీ ఏజ్ ఎంత ప్రస్తుతం? మీ ఏజ్ ఎంత?
50 సంవత్సరాలు.
ఓకే, అంటే ఇప్పుడు ఇక్కడ మీతోనే స్టార్ట్ అయిందా లేకపోతే మీ నాన్న వాళ్ళు మీ తాత వాళ్ళు ఏమైనా చేసేవాళ్ళ?
మా నాన్న వాళ్ళతో కూడా స్టార్ట్ అయ్యింది.
మీ తాత వాళ్ళు తెలీదా?
మా తాత వాళ్ళు తెలియదు.
తెలీదా? ఓకే, అంటే మీ నాన్న వాళ్ళ నుంచి మీకు తెలుసు, అంటే చిన్నప్పటి నుంచి మీ నాన్న వాళ్ళు కానీ చేస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదంతా కులవృత్తిగా ఉండింది ఒకప్పుడు.
హ్మ్.
అంటే ఊరుల్లో పల్లెటూరులో మొత్తం ఎక్కువ రజకులు చేస్తూ ఉండేవాళ్ళు ఈ పని.
అవును. హ్మ్.
ఇప్పుడు టౌన్స్లో ఎక్కడ చూసినా సరే ఎవరు పడితే వాళ్ళు పెట్టేసుకుంటున్నారు షాపులు.
హ్మ్. హ్మ్.
దాని మీద మీ అభిప్రాయం చెప్పండి ఒకసారి.
ఎవరైనా చేసుకోవచ్చు చేతిస్తే. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత మాకు రేట్లు లేకుండా పోయినాయి.
ఓకే, అంటే ఒకప్పుడు కులవృత్తిగా ఉన్నప్పుడు బాగుండింది, ఇప్పుడు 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 బిజినెస్ అయిపోయింది మొత్తం.
హ్మ్. బాగుండింది. బిజినెస్ అయిపోయింది.
ఓకే,
అందరు చేయబట్టి కొంచెం రేట్లు తగ్గుతా ఉన్నాయి.
ఇప్పుడు అంతా కరెంటు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
ఓకేనా, అంటే ఫాస్ట్గా హీట్ అయిపోద్ది, ప్లగ్లో పెట్టి స్విచ్ ఆన్ చేసామా ఆఫ్ చేసామా చేసామా.
అవును. హ్మ్.
ఇప్పుడు మీరైతే బొగ్గులు దాని మీద చేస్తున్నారు.
హ్మ్.
అసలు ఈ బొగ్గులని యాడ్ నుంచి తెస్తారు ఏంటి అసలు?
బొగ్గులు వేరే దగ్గర కొనుక్కోరావాలా.
ఓకే, అంటే కట్టి బొగ్గులు అనేవి.
కట్టి బొగ్గులే.
ఓకే
మక్క బొగ్గు అయితే కాలిపోతాయి గుడ్డలు.
ఓకే,
కర్ర బొగ్గు అయితే బాగుంటుంది.
ఆహా, ఓకే
ఇప్పుడు అవి కొనాలన్నా కూడా ఎక్కువ రేటే.
ఓకే. ఎంత ఉంటుంది మామూలుగా రేటు?
1300 బస్తా.
మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తారు మీరు ఇక్కడికి?
ఉదయం 6 గంటలకి.
ఉదయం 6 నుంచి స్టార్ట్ చేస్తారు అయితే వర్క్.
హ్మ్.
6 నుంచి
9 గంటల దాకా.
9 గంటల దాకా, 6 నుంచి 9 దాకా.
హ్మ్.
ఇప్పుడు మీరు రోజంతా చేస్తే ఎంతవరకు రావచ్చు మీకు? కూల్ అనొచ్చా, ఆదాయం అనొచ్చా, ఎట్లా?
కూలీ వస్తుంది.
ఓకే,
కూలీ సరిపోతుంది.
రోజుకి ఎన్ని బట్టలు ఐరన్ చేస్తారు అయితే?
100 బట్టలు.
100 బట్టలు.
హ్మ్.
రోజుకి 100 బట్టల దాకా ఐరన్ చేస్తారంట మన అన్నోళ్ళు అయితే. ఇప్పుడు మీరు కరెంట్ షిఫ్ట్ అవ్వకుండా, అంటే కరెంట్ ఐరన్ బాక్స్ షిఫ్ట్ అవ్వకుండా ఈ బొగ్గుల్లోనే చేయడానికి కారణం ఏంది?
కారణం అంటే అలవాటు అయింది.
బొగ్గులతో అలవాటు అయింది.
ఇప్పుడు కరెంటుది తెచ్చుకోవాలని అనుకుంటున్నాను.
తెచ్చుకోవాలనుకుంటున్నావా?
హ్మ్.
ఓకే
కరెంటుది కూడా పెట్టుకోవాలా. ఇది కొంచెం ప్రాబ్లం అయ్యే తగలేసుకోవాలా, అంటించుకోవాలి, అన్నీ వేసుకోవాలా.
ఓకే.
కరెంటుది అయితే కరెంటు పోయినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది.
అయినా కూడా దాంతో బాగుంటుంది.
ఓకే. అప్పుడు ఎర్లీ మార్నింగ్ మీరు బొగ్గులు తెస్తారు, మంటేస్తారు, నిప్పులుగా మారిందని దీనిలో పోస్తారు. ఇవి ఎప్పుడు దాకా ఉంటుంది అట్లాగే బొగ్గులు?
ఒక 2 గంటల సేపు ఉంటుంది, ఆరిపోతుంది.
ఒక 2 గంటలకు మళ్ళీ ఆరిపోతుందా? మళ్ళీ ఫ్రెష్గా వేసుకోవడమే.
మళ్ళీ వేసుకోవడం.
అట్లా 2 గంటలకు ఒకసారి మొత్తం వేసుకుంటా ఉండాలా? ఓకే. ఇప్పుడు ఎట్లా అన్న ప్రైజెస్ ఎలా ఉంటాయి?
ప్రైజెస్ ఏముంది, జతకి 20 రూపాయలు షర్టు ప్యాంటుకి.
నేను షర్టు ప్యాంటా?
చీరకైతే చీర జాకెట్కి 30 రూపాయలు అలా ఉంటుంది.
ఓకే.
పట్టు చీరకైతే 100 రూపాయలు.
ఓకే. పట్టు చీర 100 రూపాయలా? ఏం దానికి ఎక్కువ?
100 రూపాయలు. దాని అంటే అంతా చేయాలి చీర అంతా, దానివల్ల లేట్ అవుతుంది.
ఓకే. అంటే సింగిల్ సింగిల్ లేయర్ లేయర్లు చేయాలా?
లేరు
దీనికైతే 2-3 మడత పెట్టి చేసేయచ్చా?
చేయొచ్చు.
ఓకే. అది కాక అది బాగా థిక్గా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి నువ్వు.
స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి కొంచెం బాగా చేయాలి. చేసిన దానివల్ల బాగుంటేనే మన కాడికి వస్తారు, లేకుంటే రారు కదా.
ఓకే. ఓకే. ఇప్పుడు మామూలుగా మీరు శారీ చేయడానికి ఎంత టైం పడుతుంది మీకు?
శారీ చేయాలంటే అరగంట పడుతుంది,
ఓకే. అదే షర్టు ప్యాంట్ అయితే
10 నిమిషాలు
10 నిమిషాలు. 10 నిమిషాలు ఐరన్ చేసేస్తావు అయితే.
చేసేస్తాం.
ఓకే. ఇప్పుడు మీకు ఎట్లా, మీకు మంత్లీ ఇస్తారా అమౌంట్? ఇప్పుడు రెగ్యులర్ కస్టమర్స్ ఉంటారు కదా కొంతమందికి, ప్రతి షాప్కి ఉంటారు, అలాగే అప్పులు ఉంటాయి, ఎట్లా మీకు?
కొంతమంది కొంతమంది ఇస్తారు అప్పటికప్పుడే, కొంతమంది నెలకిస్తారు. ఎట్టయినా పర్వాలేదు, సరిపోతూ ఉంటుంది.
ఓకే.
మన నెలకిస్తారు.
కొంతమంది నెలకి ఇస్తారు అయితే, రెగ్యులర్ కస్టమర్స్గా ఉన్నారు అయితే మీకు రెగ్యులర్గా చేయించుకునే వాళ్ళు. ఓకే. అంటే వాళ్ళు వచ్చి బట్టలు అట్లా మీరు తెస్తారా, వాళ్ళే తెచ్చిచ్చిపోతారా?
మేము దండిగా వేస్తే మేమే పోతాము, కొద్దిగా వేస్తే మేము వాళ్ళే తెచ్చిస్తారు బ్యాగుల్లో పెట్టుకొని.
ఓకే. ఓకే. ఇప్పుడు మీరు ఐరన్ చేసిన తర్వాత బట్టలన్నీ తీసుకుని మీరు ఇచ్చొస్తారా ఇంటికి, లేకపోతే వాళ్ళు వచ్చి ఎత్తుకోపోతారా?
కొన్ని ఇచ్చేస్తాం, ట్రాక్టర్లు అలానే గుడ్లు ఉంటే ఇచ్చేస్తాము.
ఓకే.
కొద్దిగా ఉంటే వాళ్ళే వచ్చి ఎత్తుకోపోతారు.
ఓకే. 1-2 షర్ట్లు 10 షర్ట్ల లోపల అయితే అదే ఇంకా మరిగన్ని ఉంటే మీరు పోయి ఇచ్చొస్తారు.
10 చెట్ల లోపల అయితే వాళ్ళే వస్తారు. మరిగానే ఉంటే మేము ఇచ్చేస్తాం ఒక 50 గుడ్లు అలా ఉంటే.
ఓకే.
కొంతమంది వాళ్ళే తెచ్చుకుంటారు, తోమి పెడితే వచ్చి ఎత్తుకు వెళ్ళిపోతుంటారు.
ఓకే. మీ చిన్నప్పుడు మీరు మీ నాన్నోళ్ళు కానీ మీరు ఎంత చేసేవాళ్ళు చిన్నప్పుడు?
చిన్నప్పుడు రూపాయి ఇచ్చేవాళ్ళు, రూపాయి పావలా, 2 రూపాయలు ఇచ్చేవాళ్ళు. రాను రాను 10 రూపాయలు చేసాం.
ఓకే. మీరు ఎప్పుడు నుంచి చేస్తున్నారు? అంటే మీరు ఎంత రేటు ఉన్నప్పుడు నుంచి చేస్తున్నారు ఈ పని?
నేను రూపాయి 1.5 రూపాయి జతకు 1.5 రూపాయి ఇస్తున్నారు. అప్పుడు ఆన్ చేసాము.
అప్పటి నుంచి చేసి ఇప్పుడు జతకి 20 రూపాయల నుంచి.
20 రూపాయలు 10 రూపాయలు గుడ్డకు వచ్చింది.
ఓకే. ఒకప్పుడు అయితే ఎలాంటి బట్టలు వచ్చేది? ఒకప్పుడు అంటే కొంచెం ఓల్డ్ ఏజ్ బట్టలు ఎలా ఉండేవి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు అన్నీ ఖద్దరు బట్టలే. ఒకప్పట్లో సిలుకు బట్టలు, అవి సింపుల్గా పని అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడైతే అన్నీ కష్టమైన గుడ్డలు.
ఓకే.
దాన్ని బట్టి ఇప్పుడు కొంచెం కష్టం చేయాలన్నా చేయాలన్నా.
ఆహా! ఓకే. ఇప్పుడు నా డౌట్ ఏంటంటే, ఇప్పుడు మీరు సిల్క్ శారీ చేస్తున్నారు, అదే హీట్లో ఉంటుంది. అదే మీరు కాటన్ తీసుకున్నారు, అది అది అదే హీట్లో ఉంటుంది. ఇప్పుడు సిల్క్ కాలిపోవా కాటన్ హీట్లో పెడితే?
కాలవు, అది మా చేతిలో పని కదా, చేతిలో తెలిసిపోతూ ఉంటుంది.
కాలవా? ఆహా!
ఎలా చేయాలనేది అర్థమైపోతూ ఉంటుంది.
ఇప్పుడు మామూలుగా అయితే కరెంట్ దాంట్లో అనుకో, మీకు టెంపరేచర్ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎంత వేడి కావాలి. సిల్క్ అయితే కొంచెం తక్కువ పెట్టుకుని చేస్తారు.
తక్కువ పెట్టుకోవాలి.
అదే బాగా కాటన్ వాటికి హైలో పెట్టుకొని చేస్తారు.
హైలో పెట్టుకొని
ఇప్పుడు మీరు ఎలా ఎట్ట తగ్గించుకుంటారు, ఎట్ట పెంచుతారు?
మేము తగ్గించేది ఏమిలే, చేస్తూ ఉంటాము, అర్థమైపోతూ ఉంటుంది తోమే కొద్దీ.
ఓకే.
ఆ గుడ్డ మీద ఎలా నడుస్తుందో దాన్ని బట్టి ఆ గుడ్డను తీసుకొని తోమదాం.
ఓకే. ఒకవేళ
మామూలుగా పెట్టేసామంటే కాలిపోతుంది.
ఎప్పుడైనా ఖాళీ సందర్భం ఉందా నీ ఎక్స్పీరియన్స్లో ఏమన్నా?
కాలు ఉన్నాయి, కాలు.
ఖాళీ ఉన్నాయా? అప్పుడు ఓనర్స్ ఎలా రెస్పాండ్ అయ్యారు?
వాళ్ళు ఏమంటారు, పొరపాటు అయిందని చెప్తాము. లేదా కొంతమంది డబ్బులు కట్టించుకుంటారు.
ఓహో, డబ్బులు కానీ కట్టించుకుంటారా? ఓకే. అట్లా ఇప్పుడు మీరు ఎంతమంది డబ్బులు కట్టింటారు ఇంతవరకు?
అంత పోయి మనం ఏమి ఇప్పటికి ఎవరికి ఏం అట్లా
ఆహా, ఓకే. కానీ ఎక్స్పీరియన్స్లో కాళ్ళు ఉన్నాయి అయితే పొరపాటు జరగడం సహజం, అది ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా ఎంత ఉన్నా, అంతేనా?
కాలు ఉన్నాయి, సహజం. అంతే అంతే.
ఓకే, అదనమాట ఈరోజు స్టోరీ వచ్చేసరికి. ఒకప్పుడు కులవృత్తిగా ఉండింది ఈ పని, ఇప్పుడైతే మనం మొత్తం బిజినెస్ అయిపోయింది. ఒకప్పుడైతే అదిగో ఇప్పుడు మనం బొగ్గులు పెట్టి ఉంది కదా, ఆ బొగ్గులు పెట్టెలో తీసేవాళ్ళు. ఇప్పుడైతే కరెంట్ పెట్టెలు అయితే వచ్చేసి ఈయనగానే కరెంట్ పెట్టెకి అప్గ్రేడ్ అవుదాని అనుకుంటా ఉన్నాడు. ఎందుకంటే టైం కదా, ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు తొందరగా ఫాస్ట్గా కడతారు. ఈ 2 అవర్స్కి ఒకసారి బొగ్గులన్నీ ఆరిపోతూ ఉంటాయి, మళ్ళీ బొగ్గులు వేసుకోవాలా, మళ్ళీ చేసుకోవాలా, అదంతా పెద్ద టైం టేకింగ్ ప్రాసెస్. ఎప్పుడన్నా బట్టలు ఎక్కువ వచ్చినప్పుడు మనకు కరెంట్ కానీ ఉంటే, అదే కరెంట్ ఐరన్ బాక్స్ కానీ ఉంటే మనకు ఈజీగా ఉంటుంది అని చెప్తా ఉన్నాడు అనమాట. వాళ్ళు చిన్నప్పటి నుంచి వృత్తి అయితే చేస్తా ఉన్నాడు. ఇదైతే నా తరపు నుంచి ఫస్ట్ స్టోరీ అనమాట. ఇలాంటి ఓల్డ్ ఏమన్నా తీసుకువచ్చి మేము ముందుకు ఇంకా చూపిస్తూ ఉంటాను. ఆ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Keep smiling, signing off. Bye bye.